Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. రక్తదానం చేయడం ఒక గొప్ప సేవ. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్. జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలో గల కుహాన్స్ ఫార్మా కంపెనీలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపులో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ, రక్తదానం చేయడం ఒక గొప్ప సేవ. మన రక్తంతో ఎవరో ఒకరి ప్రాణాలు నిలబడతాయి. ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలి. యువత ఈ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలి. ఆరోగ్యవంతులైన ప్రతి వ్యక్తి ఏడాదిలో కనీసం రెండు సార్లు రక్తదానం చేయడం అవసరం. రక్తదానం చేయడం వల్ల శరీరానికి కూడా లాభాలే ఉన్నాయి. మనం ఇవ్వగలిగే గొప్ప బహుమతి మన రక్తం. తలసేమియా వ్యాధి వారికి వారానికి రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. అటువంటప్పుడు బ్లడ్ చాలా అవసరం. ప్రమాదాలు, సర్జరీలు కావచ్చు, బ్లడ్ చాలా అవసరం పడుతుందన్నారు. బ్లడ్ ఇవ్వడం వలన ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీని మీద అవగాహన లేక, అవకాశం లేక చాలా మంది ముందుకు రాలేకపోతున్నారన్నారు. తాను కాలేజీలో చదువుకునే రోజుల్లో నుంచి రెండు వేల పదహారవ సంవత్సరం వరకు యాభై సార్లు పైగా రక్తదానం చేయడం జరిగిందని అన్నారు. అంతేకాక తమ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా వారి సతీమణి శ్రీరామ్ శ్రీదేవితో కలిసి హైదరాబాద్లోని రెడ్ క్రాస్ సంస్థ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నిజంగా బ్లడ్ డొనేషన్ విషయంలో ఇందాక కుమార్ గారు చెప్పినట్టు చాలా చోట్ల చాలా అవసరం ఉంది. మనం ఇది వారప్పుడే కాకుండా ప్రమాదాలు కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఎక్కడైనా డయేరియా వ్యాధి వచ్చినప్పుడు కావచ్చు, తలసేమియా వ్యాధి ఉన్నప్పుడు వారానికి ఒకసారి కూడా బ్లడ్ ఇవ్వాల్సింది. అటువంటిప్పుడు చాలామంది బ్లడ్ అవసరం. బ్లడ్ ఇవ్వడం వల్ల ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ దాని మీద అవగాహన లేకో అవకాశం లేకో చాలా ముందు రావట్లే. నేను కాలేజ్ చదువుతున్నప్పటి నుంచి కూడా నేను బ్లడ్ డొనేషన్ ఇస్తాను. ఇప్పటికీ యాభై సార్లు పైన ఇచ్చాను. దానివల్ల ఎంతోమంది నేర్పాను. ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ ఇవ్వడానికి ముందుకొచ్చి, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను twenty five years marriage day తరపు సందర్భంగా నేను మా మా ఆవిడ వెళ్ళి రెడ్ క్రాస్కి వెళ్ళి బ్లడ్ ఇచ్చి వచ్చాం. వెళ్ళి అకేషన్ చేసుకోవడం గొప్ప కన్నా ఆ విధంగా కూడా రోల్ మోడల్ తీసుకుంటారని ఉద్దేశం చేశాం. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి సరే బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా సమాజానికి చాలా మేలు చేసిన వాడు అయితే మీ అందరూ కూడా ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా కోయాన్స్ కంపెనీ గతంలో రాయ్ ఆర్య కెమికల్ ఉండేది. జగ్గయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జగ్గయ్యపేట తర్వాత విజయవాడ డయాలసిస్ సెంటర్ ఉంది. అంటే డయాలసిస్ సెంటర్ కూడా గతంలో ఉన్న మేనేజ్మెంట్ సహకరించారు. మీ ఈరోజు ప్రత్యేకంగా మరి కోయాన్స్ ప్రత్యేకంగా బ్లడ్ డొనేషన్ ముందు రావడం సహకరించడం చాలా నిజంగా చెప్పుకోదగ్గ విషయమే. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కొనసాగిస్తూ ఇందాక రెడ్ క్రాస్ కుమార్ గారు చెప్పినట్టు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే మీ యొక్క సహకారం ఉంటే తప్పకుండా ముందుకు పోతాం. మీరు సిఎస్ఆర్ ద్వారా మన ప్రాంతానికి మేలు చేస్తారని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ప్రతి ఒక్క బ్లడ్ ప్రతి ఒక్కరు బ్లడ్ గ్రూపు తీసుకొని ఉంచుకుని లిస్టు వస్తే అవి ఎమర్జెన్సీ అయినప్పుడు దాకా హార్ట్ పేషెంట్ అప్పుడు డైరెక్ట్గా బ్లడ్ బ్యాంక్ ద్వారా తీసుకోకూడదు. కాబట్టి అటువంటప్పుడు మీ జిఎం గారికో లేకపోతే మీ ప్లాంట్ ఫోన్ చేస్తే లేదా హెచ్ఆర్ ఫోన్ చేస్తాం. ఎవరికి బ్లడ్ అవసరం ఉన్నప్పుడు డొనేట్ చేయడానికి కూడా మీరు లిస్టు మీ దగ్గర ఉంటే మరి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలని చెప్పని ఈరోజు డొనేట్ చేసి మీ అందరూ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.